తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. మహారాజ్ కి, స్వామి వివేకానంద మహారాజ్ కి, స్వామి వివేకానంద మహారాజ్ కి.
ఈనాటి కార్యక్రమానికి ఈనాటి వివేకానంద సూర్యుడు మన రామ్మోహన్ నాయుడు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెయిట్ చేశారు. వారికి హృదయపూర్వక సుస్వాగతం. అలాగే శ్రీకాకుళం జిల్లాకు రికార్డు బద్దలు కొట్టిన మన గొండు శంకర్ ఎమ్మెల్యే గారికి స్వాగతం. స్వాగతం. నౌపడ సత్యనారాయణ గారికి స్వాగతం. శ్రీకాకుళం జూనియర్ ఛాంబర్ మాజీ అధ్యక్షురాలు వరలక్ష్మి గారికి స్వాగతం. ప్రజెంట్ అధ్యక్షురాలు, ప్రజెంట్ సెక్రటరీ.
స్థితా హియా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరితిరాజాయ వివేకానంద సూరయే సచ్చిత్ సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. అస్మద్గురుభ్యో నమః.
స్వామి వివేకానందుని భక్తులకు, పట్టణ ప్రముఖులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ ఒకసారి గతంలో జరిగిన ఒక రెండు విషయాలు మీకు గుర్తు చేస్తున్నాను. గత సంవత్సరం కాకుండా ఆ సంవత్సరం కూడా ఇక్కడ ఇదే సమావేశం స్పష్టంగా జరిగినాయి. వారికి ఎన్నో బాధ్యత, భవిష్యత్తు ఎలా దర్శిస్తున్నారు, దేశాన్ని ఎలా దర్శిస్తున్నారు, శ్రీకాకుళం పట్టణాన్ని ఎలా దర్శిస్తున్నారు అనేది
పురోభివృద్ధి నడిపిస్తున్నారు. ఉజ్వల్ గారు 2 నిమిషాలు మాత్రమే.
Rammohan Naidu sir, thank you so much for coming here. Last year ఇదే ప్లేస్లో మనం కలుసుకున్నాం సార్. అండ్ యూత్ అనగానే నెహ్రూ యువ కేంద్ర అండ్ సెట్శ్రీ డిపార్ట్మెంట్, స్టెప్ మిగతా ఆర్గనైజేషన్స్తో అందరితో కూడా సురగి మోహన్ రావు సార్ అందరూ కూర్చొని బాగా చేద్దామని చెప్పి ఈసారి ఇక్కడ మనం చేయడం జరుగుతుంది. అండ్ యూత్ లో ప్రతి ఐకాన్స్ 39 ఇయర్స్ జీవించారు, కానీ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారంటే ఆయన స్పీచెస్ కానీ ఆయన philosophy. Beautiful administration here. Due to some reasons మన కలెక్టర్ జేసీ గారు రాలేకపోయారు. ఆన్ బిహాఫ్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. And last లో మనం ఈ అచీవ్మెంట్ యంగ్ అచీవర్స్ కి చిన్న మెమెంటోస్ కూడా ఇస్తాము.
ఆయన పుట్టిన దేశంలో మన అదృష్టం, రామ్మోహన్ నాయుడు మన జిల్లాలో పుట్టడం మన అదృష్టం. పిల్లలు చప్పట్లు.
గొప్ప ఆధ్యాత్మికవేత్త, ముఖ్యంగా యువతలో ఆలోచనల మీద, సమాజం మీద, యువత మీద చాలా పెద్ద ప్రభావం.
వివేకానంద జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నేటి ఈ కార్యక్రమము నెహ్రూ యువ కేంద్ర, యూత్ సర్వీసెస్ సెట్శ్రీ అండ్ స్వామి వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా వేంచేసిన యూత్ ఐకాన్, మన శ్రీకాకుళం జిల్లాకే, శ్రీకాకుళం పట్టణానికే గర్వకారణం. దేశమంతటా అందరూ స్మరింపు చేసే, అందరూ గుర్తు చేసుకునే ముఖ్యమైన వ్యక్తి మన స్థానిక పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ గొండు శంకర్రావు గారికి, ఇక్కడికి హాజరైన మిగిలిన కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. స్వామి వివేకానంద అనేటప్పటికీ అనేక చోట్ల ఆయన ప్రసంగాలు చేయడమే కాకుండా యువతని ఒక సన్మాన మార్గంలో మనం పయనించేటట్టు చేస్తే ఆ దేశము అన్ని రంగాలు అభివృద్ధి చెందుతుంది అనేది ఆయన తాలూకా నమ్మకం. అంచేతే ఒక 10 మంది మంచి యువకులు నాకు ఇవ్వండి, దేశాన్ని సమూలంగా నేను మారుస్తాను అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈనాడు యువత ఏ మార్గంలో ప్రయాణం చేస్తున్నారు, ఏ రకంగా ఉంటున్నారో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. అటువంటి యువతని ఒక మంచి మార్గంలో ప్రయాణింప చేయడానికి ఇటువంటి సమావేశాలు, స్వామి వివేకానంద తాలూకా ఆశయాలు అనేవి దోహదపడతాయి. స్వామి వివేకానంద ఒక విషయం చెప్తారు, అదేంటంటే "Strength is life, weakness is death" అని. బలమే జీవనం, బలహీనతే మరణం. సో నీలో ఉన్న బలాన్ని నువ్వు అవసరమే మీరు చేరుకోవచ్చు. ఒకసారి విజయం రాలేదని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కుంగిపోకూడదు. ఒకసారి అపజయం రెండోసారి విజయానికి నాంది. కాబట్టి ఆ రకమైన ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో మీరు ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా, నేషనల్ యూత్ డే సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈరోజు వేదికను అలంకరించినటువంటి కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత కేంద్ర కేబినెట్లో అత్యంత పిన్న వయస్కులు, ఆయన వాగ్దాటితో దేశ నలుమూలల్లో ఉన్నటువంటి యువత ఇన్స్పైర్ అయ్యి ఆయన ఫ్యాన్స్ అయ్యారు. అటువంటి కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు అత్యంత ప్రభావిత నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు, అలాగే వివిధ సంఘాల నుండి వచ్చినటువంటి ప్రతినిధులు, అలాగే యువత, పట్టణ ప్రజలు అందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని, యోగా, ధ్యానం ఇవన్నిటిని ప్రపంచ స్థాయిలో ఆనాడు ధ్యానం గురించి చాటి చెప్పిన మహానుభావుడు, యువతకి స్ఫూర్తి. ఇంకా మరెన్నో వేల సంవత్సరాలు ఆయన యొక్క ప్రవచనాలు కానీ ఆయన సూచనలు మన అందరికీ, భారతదేశ పౌరులకి అలాగే యువతకి ఒక దిక్సూచి లాంటిది. అలాంటి మహానుభావుడి జన్మదినం ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం మనందరికీ బాధ్యతగా ఇది అవసరం. ఎందుకంటే మన భావితరాలకు కానీ ఇప్పుడున్న యువతకు కానీ ఆయన యొక్క దిశానిర్దేశం, స్పీచ్ అన్నీ కూడా మనం పాటించాల్సిన అవసరం ఉంది. సో ఈ రోజు ఇలాంటి మంచి కార్యక్రమంలో నన్ను కూడా పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు కూడా మన యువతి యువకులకి, యువతని మనం భావితరాలకు ముందుకు నడిపించేటటువంటి మహాశక్తులుగా తీర్చిదిద్దాలని నడుం బిగించినటువంటి పెద్దలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా ఈ రోజు జాతీయ యువజన దినోత్సవ కార్యక్రమం మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఢిల్లీలో భారత మండపంలో వేలాది మంది యువతి యువకులు దేశం మొత్తం మీద పిలిపించి వాళ్ళతో ఒక పెద్ద కార్యక్రమం, ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ను కూడా పెట్టారు. దానికి అందరు కేబినెట్ మినిస్టర్స్ కూడా హాజరు కామని చెప్పారు. కానీ నేను అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమానికి హాజరైతే నాకు ఎంత స్ఫూర్తిగా ఉంటుంది కాబట్టి మన జిల్లాలో జరిగేటటువంటి కార్యక్రమానికే ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజు ఇక్కడ హాజరు కావడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం స్వామి వివేకానంద గారిని తాలూకా జీవితం చూస్తే పెద్దలందరూ కూడా తరచూ చెప్తూ ఉంటారు. ఆయన తాలూకా ప్రతి మాట, ఆయన జీవితంలో ప్రతి క్షణం యువతకి, ప్రజలకి నిత్యం స్ఫూర్తి ప్రదాత. మనం హీరోల గురించి ఏ రకంగా నిత్యం కూడా తెలుసుకుంటామో, అభిమానించేటటువంటి వ్యక్తి గురించి అన్ని విషయాలు కూడా ఎలా తెలుసుకుంటామో, మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి గురించి స్వామి వివేకానంద గారి గురించి ఖచ్చితంగా మనం అందరం తెలుసుకోవాలి. ఆయన జీవితంలో ప్రతి ఒక్క అంశం కూడా మన భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని, మనకుండేటటువంటి ఆధ్యాత్మిక శక్తిని ఆధునిక ప్రపంచంలో పెరుగుతున్నటువంటి యువతకి ఎలా అందించాలి, వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎలా చేయాలి, వాళ్ళని శక్తివంతులుగా ఎలా తీర్చిదిద్దాలని తక్కువ కాలం ఆయన జీవించినా సరే ఆయన జీవితం అంతా కూడా ఒక పర్పస్ కోసం, ఒక లక్ష్యం కోసం మార్చుకొని ఆ రోజు ఎంతో రకంగా ప్రభావితం ఆ రోజు చేయడం జరిగింది. కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన మాట్లాడేటటువంటి మాట కూడా రామబాణంలాగా వదిలినటువంటి ప్రతి మాట కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ఎంతో మంది మహానుభావులందరూ కూడా స్వామి వివేకానంద గారిని చూసి, ఆయన తాలూకా ఉజ్వల శక్తిని చూసి తల వంచడం జరిగిందనేది కూడా తెలియజేస్తున్నాను. అటువంటి వ్యక్తి మన భారతదేశంలో పుట్టడం మనందరి తాలూకా అదృష్టం. దయచేసి ఇది ఈ రోజు పెరుగుతున్నటువంటి యువతి యువకులందరూ కూడా గుర్తించాలి. వాళ్ళని మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దాలని తాపత్రయంతో ఉన్నటువంటి కూడా మనం జోడించాలి. అది మన కర్తవ్యంగా ప్రతి ఒక్కరం కూడా చేయాలి. మనం ఎంతో రకంగా ఈ భారతదేశం మనం పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం, ఎదుగుతుంది, అభివృద్ధి చెందుతుంది అనే చూస్తున్నాం. ఎప్పటికీ అభివృద్ధి చెందాలి. శక్తివంతమైనటువంటి యువత ఎప్పుడు ముందుకు వస్తారో అప్పుడు ఖచ్చితంగా భారతదేశం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది. అందుకనే ప్రధానమంత్రి గారు కూడా ఒక లక్ష్యం పెట్టారు, వికసిత్ భారత్ 2047 కల్లా ప్రపంచంలో అన్ని దేశాల్లో నంబర్ 1 దేశంగా మన భారతదేశాన్ని తయారు చేయాలని ఒక లక్ష్యం భారతీయులందరికీ కూడా అందజేశారు. అయితే అది కేవలం ప్రధానమంత్రి గారు, ప్రభుత్వాలు, కొంతమంది వ్యక్తుల చేతుల మీద ఉన్నటువంటి బాధ్యత కాదు. కోరుకుంటూ అందరికీ కూడా పిలుపునిస్తున్నాను. కేవలం ఈ రోజు కార్యక్రమం వరకే కాదు, ఈ రోజు ఇక్కడ మనం అందరం కలిసి ఉన్నాం కాబట్టి నాలుగు మాటలు చెప్పుకోవడం కాదు, ఇక్కడ లేకపోయినా సరే, ఏ కార్యక్రమం చేసినా సరే మన వెంట స్వామి వివేకానంద గారి తాలూకా స్ఫూర్తి నిత్యం మనతో పాటు కదిలే విధంగా ప్రతి ఒక్కరం కూడా స్వామి వివేకానంద గారి తాలూకా ఆశయాల కోసం ఆయన వారసుల్లాగా కదలి రావాలని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా పిలుపునిస్తూ, ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఒక మంచి సందేశం ప్రజలకు అందించాలి, యువతకి ఎప్పుడు కూడా స్ఫూర్తి ప్రదాతగా ఆ వివేకానంద గారి తాలూకా మాటలు అందించాలని ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ స్వామి వివేకానంద గారి తాలూకా కార్యక్రమం ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం కూడా అందరికీ చేరవేసే విధంగా ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తు కార్యక్రమాలు కూడా చేద్దామని మీ అందరికీ పిలుపునిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తెప్పించుకోవచ్చు. ఈ పుస్తకం 4 సంవత్సరాల పాటు రామకృష్ణ మఠంలో ఉండే సాహిత్యాన్ని అంతటినీ కూలంకషంగా చదివి రాయడం జరిగింది. ఈ పుస్తకం ఒక హ్యాండ్ బుక్ గా మనం ఉపయోగించుకోవాలి.
విద్యార్థులు, యువకులు అందరూ చదవాలని కోరుకుంటూ అంటే ఒక ట్రైనింగ్ లాంటిదిగా భావించాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో మరింత శక్తిమంతులై మరింత ఉన్నతమైన పదవులు.
బనాథ నరసింహరావు గారు, ప్రొఫెసర్ విష్ణుమూర్తి గారు ముందుకు రావాలి. వాసు, మిగతా పుస్తకాలు ఎన్ని ఉన్నాయి? రమ్మన్నాను.
ఇలా కొంచెం రండి.
నీ చేతిలో ఆరో ఏడు పట్టుకో. అనురాధ.
ఓకే అండి.
తమ్మినేని ఉష.